ఏముంది, పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే. చాలా జాగ్రత్త అమ్మా. కనీసం వారానికి ఒక ఒకరు నాకు ఫోన్ చేస్తారు, అన్నా ఇలా ఇలా వివాహం జరిగిపోయింది, మావాడు ఇంకా రక్షణ రక్షణలో లేడు, చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా సహోదరులకు చెప్తున్నా, take a stand my sister. అవతలి వ్యక్తి యేసు ప్రభువును నమ్మి రక్షింపబడినటువంటి విశ్వాసి అయితే తప్ప మీ జీవితాల్లో వారిని అనుమతించకండి. మీ పెద్దల ప్రెషర్ అయినా సరే, మీ కులం యొక్క ప్రెషర్ అయినా సరే వారితో మాట్లాడండి. కానీ ఇలాంటి దేవుని వాక్య విరోధమైనటువంటి వాటిని మీ జీవితంలో అనుమతించకండి. Same thing with young boys, యవనులు.
దేవుని ఎరిగిన వాళ్ళైతే చాలు. ఈ యొక్క ఐడెంటిఫికేషన్ సరిపోదా? ఈ యొక్క సెలక్షన్ సరిపోదా? క్రైస్తవుల జీవితాల్లో వరవడి మారాలి. అమ్మాయి కోసం చూస్తారనుకోండి, ఏమనుకోవాలి? అమ్మాయి రక్షింపబడి యథార్థముగా ప్రభువుని ఆరాధించే అలవాటు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. రాసి పెట్టుకోండి, ఇది ఒకటి ఉంటే చాలండి, అన్నీ వస్తాయి కనుక. దేవుణ్ణి ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి. అమ్మాయి రక్షింపబడి ఉంటే చాలు. వాళ్ళు డబ్బు లేకపోయినా, ఆస్తుపాస్తులు లేకపోయినా రేపు అన్నీ ఇస్తాడు దేవుడు అమ్మాయి విశ్వాసాన్ని బట్టి. అబ్బాయి కావాలనుకోండి, అబ్బాయి ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఏం వ్యాపారం చేస్తున్నాడు, ఎంత కూడబెట్టాడు, ఎంత వెనకేశాడు, ఇవన్నీ చూడాల్సిన పని లేదు. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవి జీవిస్తాడు కాబట్టి. చూడాల్సింది ఏంటి? అన్నిటికంటే ప్రామాణికం. ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకమన్నాడు కాబట్టి మొదట ఆత్మ సంబంధమైన విషయాలు అడగాలి. చాలా మంది అంటారు మనం చేసుకుని మార్చుకుందాం అంటారు. ఇది ఒక పెద్ద సవాలు. ఎందుకు అంత రిస్క్ ఎందుకు? ఆహాబు సంతతి వారిని మనం ఎలా మారుస్తాం? ఓ భార్య నీ భర్తను మార్చగలవా లేదో నీకెలా తెలియను అన్నాడు. ఓ భర్త నీ భార్యను మార్చగలవా నీకెలా తెలియను అన్నాడు. ఒకవేళ దేవుని ఏర్పాట్లో లేకపోతే చేసుకున్న తర్వాత దౌర్భాగ్యం అయిపోతారుగా.